మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లాలో కల్తీ పాల దందా వెలుగులోకి వచ్చింది. ఈ మేరకు భూదాన్ పోచంపల్లి మండలం కనుముకుల, గౌస్కొండ గ్రామాల్లో కల్తీ పాల గుట్టు రట్టయింది. పక్కా సమాచారంతో కల్తీ పాల కేంద్రాలపై యాదాద్రి భువనగిరి SOT పోలీసులు దాడులు చేశారు. కనుముకల గ్రామంలో పాండు అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు అతని వద్ద 150 లీటర్ల కల్తీ పాలు, హైడ్రోజన్ పెరాక్సైడ్ ను స్వాధీనం చేసుకున్నారు. అలాగే గౌస్కొండ గ్రామంలో మరో వ్యక్తిని అదుపులోకి తీసుకుని 200 లీటర్ల కల్తీ పాలను సీజ్ చేశారు. గ్రామాల్లో సైతం కల్తీ పాల దందా వెలుగులోకి రావడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.